Amit Shah down down, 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 Amit Shah.
కించపరిచిన అమిత్ షా, అంబేద్కర్ కించపరిచిన అమిత్ షా.
अपना लीडर राहुल गांधी, अपना लीडर राहुल गांधी, अपना लीडर राहुल गांधी, अपना लीडर की हटाओ, अमित शाह हटाओ, अमित शाह हटाओ, अमित शाह हटाओ, राहुल गांधी हटाओ, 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 మతతత్వ పార్టీ, మతతత్వ పార్టీ, బీజేపీ రాజీనామా చెయ్యాలి, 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 రాజీనామా చెయ్యాలి. అప్నా లీడర్ BJP, BJP, BJP. देश की बचाओ।
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
అప్నా లీడర్ అప్నా లీడర్ అప్నా లీడర్ అప్నా లీడర్ అప్నా
పార్టీ, కాంగ్రెస్.
పార్లమెంటులో రాహుల్ గాంధీ గారు లోపలికి పోతా అంటే బీజేపీ నాయకులు అడ్డగించడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు కట్టెలు రాళ్ళు పట్టుకొని అడ్డం నిలబడ్డారు. అందులో ఏదో ఒక బీజేపీ అభ్యర్థి వస్తే కొద్దిగా పక్కకు జరగడానికి ఇట్లా అన్నందుకు ఆయన పోయి ఇంకొకరి మీద పడ్డారు. వారికి దెబ్బ తాకిందనే ఉద్దేశంతో రాహుల్ గాంధీ గారి మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసి నిన్న కేసు పెట్టడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రాజ్యాంగంలో, ఈ పార్లమెంట్లో ఇటువంటి చర్చా విధానం అనేటువంటిది కామన్ కాబట్టి అటువంటి వాటి మీద కూడా చిన్న చిన్న విషయాలు కూడా వారు కేసు పెట్టడం అనేది ఈరోజు మన నరేంద్ర మోడీ చూస్తే ఎంత నిరంకుశ ప్రభుత్వాన్ని వారు ఏర్పాటు చేసి నడిపిస్తా ఉన్నారో మనందరికీ అర్థమవుతా ఉంది. రాబోయే కాలంలో ఈ మతతత్వ పార్టీ బీజేపీని బొందబెట్టి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాల్సిందిగా ఈరోజు సమస్త భారతదేశంలో ప్రజలందరినీ కూడా రాహుల్ గాంధీ గారు కోరడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. భవిష్యత్తులో ఇంకొక విషయం ఏంటంటే అమిత్ షా గారు మన అంబేద్కర్ గారిని అవమానించడం జరిగింది. ఆయన ఏమంటాడు అంటే ఈరోజు రాజ్యాంగాన్ని రక్షించాలంటే అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఉండాలని పార్లమెంట్లో అందరు కోరితే మీరు ఊరికే అంబేద్కర్ అంబేద్కర్ అంటుర్రు, రామరామ అని జపం చేయరు, ఇంత పుణ్యం జరుగుతుందని కూడా ఇటువంటి మాటలు మాట్లాడి ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానించడం జరిగింది. అంబేద్కర్ అంటే ఈరోజు భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి వ్యక్తి. ఈరోజు మనమందరం ఈ దేశంలో సుభిక్షంగా అన్ని హక్కులను అనుభవిస్తున్నామంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం అని కూడా ఈ సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నాను. రాబోయే కాలంలో ఖచ్చితంగా నరేంద్ర మోడీని గద్దె దించినట్టయితేనే ఈ దేశంలో రాజ్యాంగం అనేది కాపాడబడతానని కూడా మీ అందరికీ తెలియజేయడం జరిగింది. గతంలో 400 సీట్లు గెలిస్తే రాజ్యాంగాన్ని మారుస్తానటువంటి నరేంద్ర మోడీ గారు ఈరోజు 230 సీట్లు వచ్చినాక ఇంకా ఏం చేయాలో వాళ్ళకి అర్థం కాకుండా ఈరోజు రాహుల్ గాంధీ గారి మీద దాడి, అదేవిధంగా ప్రియాంక గాంధీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద మల్లికార్జున ఖార్గేని కూడా నూకేస్తే వారు కూడా మోకాలు దెబ్బ తాగడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మా మీద ఏ విధంగా అయితే కేసులు పెట్టారో అదేవిధంగా బీజేపీ అమిత్ షా గారి మీద, నరేంద్ర మోడీ గారి మీద కూడా కేసులు పెట్టి వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ అవకాశం కల్పించినటువంటి మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు. కోమటిరెడ్డి పద్మ.
సాహెబ్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగాన్ని కీచపరుస్తూ అంబేద్కర్ గారి పేరు తీసుకొని అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి అమిత్ షాని వెంటనే బర్తరఫ్ చేయాలని, ఈ దేశాన్ని కాపాడాలని పార్లమెంటు ప్రతిపక్ష నాయకుని హోదాలో పార్లమెంట్ ముందు ధర్నా చేస్తూ పార్లమెంట్లోకి ప్రవేశిస్తున్నటువంటి రాహుల్ గాంధీపై కొంతమంది మతోన్మాద బీజేపీ ఎంపీలు నెట్టేయడంతో ఒకరి మీద ఒకరు పడి దెబ్బలు తాకే పరిస్థితి ఏర్పడ్డది.
లోగో కనబడతలే మంచిగా.
అంటే పార్లమెంట్లో కూడా గుండాయిజం చేస్తున్నటువంటి బీజేపీ ఎంపీలు యావత్ భారతదేశం కాదు ప్రపంచం చూస్తుంది. ఎన్నడూ లేని విధంగా ప్రతిపక్ష నాయకుల్ని పార్లమెంట్లోకి రానియకుండా అడ్డుపడి నెట్టేయడం ఇది ఎంతవరకు సమంజసమో యావత్ ప్రపంచానికి తెలుస్తున్న సందర్భంలో ఈ నేడు జరుగుతున్న పార్లమెంట్లో ఏదైతే మతోన్మాద పార్టీ నాయకులు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, అమిత్ షా అంబేద్కర్ యొక్క రాజ్యాంగానే కాదు అంబేద్కర్ను కీచపరుస్తూ మాట్లాడిన వ్యాఖ్యలకు నిరసనగా మేమంతా ఈరోజు ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం, వెంబడే అమిత్ షాను బర్తరఫ్ చేయాలి కేంద్ర హోంశాఖ మంత్రి పదవి నుంచి అని కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ, అదేవిధంగా ప్రతిపక్ష నాయకునిపై ఏ విధంగానైతే నెట్టేయడం జరిగిందో బీజేపీ నాయకులపై చట్టపరంగా చర్య తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారి మీద పార్లమెంట్ సాక్షిగా దాడి జరిగింది. భారత ప్రజాస్వామ్యం చచ్చిపోయిన రోజు సాక్షాత్తు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని దేశానికి సంబంధించినటువంటి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు నిండు సభలో అవమానించడం దేనికి నిదర్శనం? ఒకడేమో భారత రాజ్యాంగాన్ని రద్దు చేస్తా అంటాడు, ఒకడేమో భారత రాజ్యాంగ ప్రతులను కాలబెడతాడు. అంటే మతతత్వ పార్టీ అయినటువంటి బీజేపీ ఈ రోజు దేశంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మాకు ఎదురే లేదు, భారత ప్రజాస్వామ్యాన్ని రాసినటువంటి రాజ్యాంగాన్ని రాసినటువంటి అంబేద్కర్ను కూడా కించపరుస్తున్నటువంటి దేశం ఈ రోజు ఎటుపోతుందో తెలియనటువంటి పరిస్థితిలో కొట్టుమిట్లాడుతుంది. అలాంటి పరిస్థితిలో రాహుల్ గాంధీ గారు ధైర్యంగా నిలదీసినందుకు ఆయన మీద భారత పార్లమెంట్ లో దాడి చేయడం దేనికి నిదర్శనమో ఒకసారి మతతత్వ గుండాలారా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి బీజేపీ గుండాలారా ఖబర్దార్, భారత ప్రజాస్వామ్యం మొత్తం కూడా మిమ్మల్ని చూస్తుంది. ఏదో ఒక రోజు చెడుకు ఖచ్చితంగా అంతం ఉంటుంది. దానికి తగ్గట్టుగా రేపు రాబోయే రోజుల్లో బీజేపీ ఖచ్చితంగా చచ్చిపోవడానికి నిదర్శనమే ఈ రోజు భారత రాజ్యాంగం అంబేద్కర్ గారిని అవమానించడం, రాహుల్ గాంధీ గారి మీద దాడి చేయడం, ఇదంతా కూడా ఎట్టుపోతుందో ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజాస్వామ్యానికి నిలువుటద్దం. అలాంటి పార్టీని భారత పార్లమెంట్ లో సమాధి చేయాలని చూస్తున్నటువంటి అమిత్ షా, మోడీ ఆయనకు మద్దతు నిలుస్తున్నందుకు మీ అందరి కుతంత్రాలు కూడా అతి త్వరలోనే కక్ష సాధింపుతోని సమాధి చేయబడతాయని సందర్భంగా తెలియజేస్తూ.